నేను ఎక్కడి వరకు వస్తారని చెప్పి చెప్పాను నేను అంచేది ఇది నేను ఎక్కువగా మాట్లాడకాలి కాబట్టి అది కొంచెం తప్ప నాకు ఎందుకు మాట్లాడిపించింది ఇవాళ ఏదైనా అంచేది అంటే మీ ద్వారా మీది కానీ పెద్దలు కానీ కొనేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం దానికోసం అందరు కలిసి పని చేయాలి తప్పించి ఇచ్చే దుర్మార్గాలు చేయడం మంచిది కాదు దస్ యూనివాసి చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే కాదని లేదు దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను కానీ నువ్వన్న మా నువ్వన్న డైలాగ్ తీసుకొని తప్పట్లు కొట్టాలి మేము కొట్టలేకపోతున్నాం ఇందుబాద సరే ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా ప్రజాస్వామ్యం మీద నమ్మకుండా నాయకులందరూ ఖండించాలా అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ప్రజలు పనిచేయాలా దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు అధ్యక్ష నమస్కారం ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఒక ముద్దాయి పదమూడు కేసుల్లో నలభై మూడు వేల కోట్లు విచారణలో తేలి సిబిఐ ఫైల్ చేసిన కేసులో ఒక ముద్దాయి ముఖ్యమంత్రి కావటం ఈ రాష్ట్రం విచ్ఛిన్న కావటం ఆంధ్రులుగా తెలుగు వాళ్ళుగా ఆ తెలుగు వాళ్ళకి నేను అప్రతిష్ఠ పాలు చేయటం దురదృష్టకరం అధ్యక్ష ఇవన్నీ చూశాం ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు దోచుకోవటం కాకుండా ప్రతిపక్ష పార్టీ అనేది ఉండకూడదని అందరి మీద కేసులు పెట్టడం ఆగ్రహ సాక్షాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని కేసు సృష్టించి ఒక స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి జైల్లో పెట్టడం అప్పుడు కూడా మేము పూణేకి పోయినాం ఏ కంపెనీకి అయితే మనం ఆర్డర్ ఇచ్చామో ఆ కంపెనీ యజమాని చేత మాట్లాడిచ్చాం అది పక్క రోజు పేపర్లలో బ్లాస్ట్ అయింది ఆవేదంతో వేదంతో మాట్లాడినాడు ఒక ఎంపీ వచ్చి కూర్చొని నువ్వు గన ఐ మీన్ అప్రూవర్గా మారకపోతే మళ్ళీ నిన్ను జైలుకి పంపిస్తామంటే పంపించుకోండి అంటే రెండోసారి కూడా ఆయన జైలుకు పోయే పరిస్థితి వచ్చింది దానికైనా సిద్ధపడ్డాడు కానీ అబద్ధం అయితే చెప్పనని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి తప్పు లేదు అని చెప్పాడు మేము మళ్ళీ రాజమండ్రికి వచ్చాం పూణే నుంచి రామారావు గారు ఎక్స్ఎమ్మెల్యేకి మిత్రుడైతే కలిసాం నెల్లూరుకు పోయినాము ఫర్ ఎగ్జాంపుల్ ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చూస్తే తొమ్మిది వేల ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు ఇరవై ఐదు కోట్ల వాల్యూ గల ఎక్విప్మెంట్ అక్కడ ఉంది ఇటువంటి అన్నీ కూడా జనానికి చూపించాం దాన్ని ఎలక్షన్లో వాళ్ళు అనుభవించే పరిస్థితి వచ్చింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి మీదే కేసులు పెట్టిన తర్వాత మేమేమి జంకలేదు మా మీద నా మీదే పద్దెనిమిది కేసులు ఎంతమంది జైలుకి పంపించారు ఇవన్నీ చూసాం అన్నిటికంటే గవర్నమెంట్ అంటే నాయస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడిన ఆయన ఫర్ ఎగ్జాంపుల్ నాకు సరేపల్లి కాన్స్టిట్యెన్సీలో నేను హైదరాబాద్లో ఉండ ఉదయగిరి నారాయణ ఒక ఎస్సీ క్యాండిడేట్ చిన్న ఒక బ్రిక్ ఇండస్ట్రీలో ఇటుకురాయి బట్టీలో పనిచేస్తుంటే రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చినాడని చెప్పి ఆ తక్కువ కూలిస్తుంటే పక్క బట్టీలోకి పోయినాడని చెప్పి ఒకటో రోజు రెండో రోజు పిలిచి మూడో రోజు కొడితే చచ్చిపోయినాడు పోలీస్ స్టేషన్లో పొదలకు నా కాన్స్టిట్యున్సీలో మనం కలిసి రిప్రజెంట్ చేసాం అది అవును ఢిల్లీలో అప్పుడు ఆ బాడీని తీసుకుపోయి చంపేసి లాకప్ డెత్లో అడవిలో పక్కన ఉండే అడవిలో ఒక యూకలిఫ్టెస్ చెట్టుకి ఎలాడీసారు ఉరేసుకునే వాళ్ళు యూకలిఫ్టెస్ చెట్టుకి ఎలాడేసుకు ఎలాడ అయిపోయింది నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చాను నెల్లూరులోకి వచ్చాను థర్డ్ డే మొదటి రోజు పోస్ట్ మార్టం చేయలే రెండో రోజు పోస్ట్ మార్టం చేయలే మూడో రోజు మేము డెబ్బై మంది హాస్పిటల్లోకి కూర్చున్నాం ఆ భార్య బిడ్డలు ఏడుపులు చూసాం ఒక డాక్టర్ వచ్చాడు మా దగ్గరికి మాకు పరిచయం ఉన్న డాక్టర్ పోస్ట్మార్టం అయిపోయింది పైన చెస్ట్ కింద మర్మాంగాల మీద కొట్టిన దెబ్బలకి చచ్చిపోయినాడు సార్ ఇది మర్డర్ అని చెప్పేసి వెళ్ళిపోయినాడు మేము ఆ బాడీ వాళ్ళకి ఇచ్చేసి మేము వెళ్ళిపోయినాం మాకు తెలీదు ఆ కందమూరికి డెబ్బై మంది పోలీసులు పోతారని మాదిగ వర్గం అది వాళ్ళు కూర్చిపెట్టుకుంటారు కాలువరు శవాన్ని డెబ్బై మంది అందరినీ తరిమేసి ఆ బాడీని తగలబెట్టించి కాల్ చేసి పక్క రోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి ఆత్మహత్య కింద మార్చారు అధ్యక్ష నేను అప్పుడు ఢిల్లీకి వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కలిసి ఆయన సునీల్ కుమార్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ అండ్ డైరెక్టర్ని పంపించాడు నేరుగా చైర్మన్ గారు వచ్చాడు ఆ కాల్ చేసిన దగ్గర చెట్టును ఏలాడ తీసిన దగ్గర భార్య బిడ్డలు ఆ కాలనీ కలెక్టర్ ఎస్పీ అందరితో మాట్లాడి ఒక రిపోర్ట్ పంపించాడు అన్నీ అనుమాదాస్పదంగా ఉన్నాయని సాయంత్రానికి ఎనిమిది లక్షల నలభై వేలు రూపాయలు డబ్బులు అమ్మాయికి ఒక ఉద్యోగం ముప్పై ఐదు వేలు పాటు జీతం పర్మనెంట్కి ఒక ఐదు వేల రూపాయలు పెన్షన్ ప్లస్ మూడు సెంట్లు ఇళ్ల స్థలం మూడు ఎకరాల పొలం సాయంత్రానికి ఆర్డర్స్ ఇచ్చేసిపోయినాడు అధ్యక్ష నేనేమంటానంటే ఈరోజు కూడా నేషనల్ ఎస్సీ కమిషన్ హోంమంత్రి గారికి మీ ద్వారా నేను నా విజ్ఞప్తి ఏంటంటే నేషనల్ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ ఇచ్చిన రిపోర్ట్ని బయట తీయండి నేనేమంటానంటే ఆ సబ్ ఇన్స్పెక్టర్ పర్టికులర్ సబ్ ఇన్స్పెక్టర్ వెంకటాచలంలో ఉన్నప్పుడు మనకి ఇద్దరు ముస్లిమ్స్ కరోనా టైంలో కారణం లేకుండా ఒక ఇరవై రెండు ఏళ్ళ కుర్రోడ్డు ముప్పై నాలుగు కుర్రోళ్ళు చనిపోయినారు అతను పుణ్యానికి ఏదో ఒక చెట్టు కింద బీరు తాగుతున్నాడని కొడితే ఒక శవయి తేలేడు నలుగురు ఫ్రెండ్స్ ఒక మోటార్ షెడ్లో కార్స్ ఆడుకుంటున్నారు కరోనా టైంలో ఇతను తరిమి తరిమి కొడితే పక్క రోజు గినం పక్కన శవమ తేలేడు థర్డ్ మళ్ళీ ఆయన్ని తీసుకొని పొదులకూరులో ఎయించుకున్నాడు ఆనాటి మంత్రి మాజీ ఇప్పుడు ప్రస్తుతం మాజీ మంత్రి పొదలకూరు పోలీస్ స్టేషన్కి వేయించుకున్నాడు అప్పుడు ఈ ఆదినారాయణ లాకప్ డెత్ జరిగింది నేనేమంటానంటే ప్రాణాలు పోయినాయి తిరిగి రాకపోవచ్చు ఇటువంటి దుర్మార్గాలు చేసిన ఆయనకి పక్క రోజు ఆయన పొదల కూరకి ఎంచుకోవటం ఇంకో మనిషి చనిపోవటం ఆయనకి ప్రమోషన్ ఇచ్చి ఆయన్ని మంత్రిగా చేయటం జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చూసాం ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తారో వాళ్ళందరినీ ప్రమోట్ చేసినోడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అందరికి తెలియజేస్తాను అయితే దురదృష్టం ఏంటంటే మీరు ఇప్పుడు టైం లేదన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పదమూడు కేసుల్లో ఆయన పదమూడు ఏళ్ళు అయిపోతే ఆయన రోజు మీ అంత చూస్తాను అంత చూస్తాను అంటున్నాడు ఏమంత చూస్తావు నువ్వు కోర్టులు హియరింగ్ స్టార్ట్ అయితే ఎక్కే మెట్లు దిగే మెట్లు కోర్టు చుట్టూ తిరగాల్సిన తిరగాల్సినోడివి నువ్వు నలభై మూడు వేల కోట్లు అవినీతి అని చెప్పి ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన కేసులు నీ మీద ఉన్నాయి దురదృష్టం లేట్ అవుతుంది సుప్రీంకోర్టు క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది ప్రజాప్రతినిధుల కేసులు సంవత్సరం లోపల విచారణ పూర్తి కావాలని చెప్పించింది నేను కోర్టు ఇచ్చిన ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాను ఎవరైతే తప్పులు చేసిన వాళ్ళు దశాబ్దాలు బయట తిరిగి కూర్చుంటే మరిన్ని తప్పులు రాష్ట్రం ఐదేళ్ళు పరిస్థితి ఏంటి తిరిగి కోలుకునేది ఎప్పుడు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎంత తంటాలు పెడితే మళ్ళీ ట్రాక్లో పెట్టాలా అందుకని నేను ఏమంటానంటే మా టైం నా కాన్స్టిట్యున్సీలో పదహారు మంది వయసు చేసిన జైలుకి పంపించారు పదహారు ఎకరాలు రొయ్యలుగుంటలు సముద్రంలో వదిలేశారు పద్దెనిమిది ఎకరాలు సంపంగి తోట పైప్ పగలగొట్టించారు ఒక దాదాపు యాభై మందిని జైలుకి పంపించారు నా మీదే పద్దెనిమిది కేసులు పెట్టారు అమరావతి పాదయాత్ర నా నియోజకవర్గం మీద ఆడపడుచులు నడిచిపోతుంటే భోజనం టెంట్ పెరికి పోలీసులు చేత నడి రోడ్డు మీద కూర్చొని భోజనం చేయాల్సిన పరిస్థితులు ఇవన్నీ చూశాము కానీ అదేమంటే ఆయన జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అధ్యక్షుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు ఆయన సప్త సముద్రాలు దాటి పట్టుకొని వస్తారు పోలీసులు బట్టలు ఇప్పుతానంటాడు ఆయన చూసి ఆయన కాకానికి పోతుందంటే ఆయన కూడా అదే మాట్లాడతారు నడి రోడ్డులో ఒక సబ్ ఇన్స్పెక్టర్ పేరు చెప్పి నీ కాకి బట్టలు ఇప్పుతాను అసలు ఏం అలవాటు అని మగోళ్ళు మొగోళ్ళు బట్టలు ఇప్పేది ఏంటి దాన్ని మాట్లాడేది ఏంటి వాళ్ళని వంశీ దగ్గరికి పోయి ఆయన అందుగాడు అంటాడు ఆయన కంటే ఆయనకంటే కొడాలని ఇంకా అంటే మగోళ్ళు అందా మగోళ్ళు చెప్పుకోవటం మేము ఎప్పుడు చూడ అటువంటి కేసు ఒక పాటి అధ్యక్షుడు అయ్యా స్కూల్కి పోయి అంటే నేను పోను నాకు చాక్లెట్లు ఇస్తే పోతాను బిస్కెట్లు ఇస్తే పోతాను ఇటువంటి పొలిటీషియన్ని మనం ఎప్పుడు చూడలే దురదృష్టకరం మేము కూడా పెద్ద ఎన్టీఆర్ గారి నుంచి ఉన్నాం ఎమ్మెల్యేలుగా ఫస్ట్ టైం అన్ఫార్చునేట్ పాలిటిక్స్లో అందుకని ఏమంటానంటే హోమ్ మినిస్టర్ గారిని సీరియస్గా లాక్అప్ డెత్ విషయంలో అమ్మా లాకప్ డెత్ చేసి ఆత్మహత్యగా మార్చిన వాళ్ళ విషయంలో ఒక సిట్ వేయించండి సాక్ష్యాలు ఉన్నాయి అక్కడ నీకు ఎవరైతే హెచ్ఓడి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చిన హెచ్ఓడి సేమ్ కేసులో కర్నూలులో సస్పెండ్ అయిన అతను ఈరోజు నెల్లూరు హెచ్ఓడిగా వచ్చి మళ్ళీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చాడు దురదృష్టంగా ఒక దళితుడు ప్రాణాలు కొట్టి రెండు వేల రూపాయల కోసం కొట్టి చంపేసిన వాళ్ళని మనం వదిలిపెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష నమస్కారం శ్రీనివాస్ గారు